అందరికీ నమస్కారం. ఈ వీడియోను చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెలలో ప్రధానమైన గ్రహాలు రెండు రాశి సంచారం చేశాయి. దీనివల్ల వారికి విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. జ్యోతిష్యం ప్రకారం ఒక రాశిలో ఉన్న గ్రహాలు మరొక రాశిలోకి సంచారం చేయడం వల్ల ప్రత్యేక ప్రభావం ఉంటుంది. దీనివల్ల అన్ని రాశులు ప్రభావితం అవుతాయి. అలాగే ఆయా రాశుల వారి వ్యక్తిగత జీవితాల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. జ్యోతిష్యం ప్రకారం గ్రహాలకు రాకుమారుడు అయిన బుధుడు మీనరాశిలోకి, శుక్రుడు మేషరాశిలోకి సంచారం జరిపాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఇది జరిగింది. దీని ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి శుభ పరిణామాలు జరగనున్నాయి. ఇతర రాశుల్లోకి సంచారం చేయడం వల్ల వ్యక్తిగత జీవితంలో వస్తున్న పనులు సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఏ ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉండనుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి శక్తివంతమైన మాలవ్య రాజయోగం ఏర్పడుతోంది. దీనివల్ల ఈ రాశి వారికి ఎన్నో లాభాలు కలుగుతాయి. వీరు భవనాలతో పాటు కొత్త కొత్త కార్లను కొనుగోలు చేస్తారు. అనేక లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. ఇక ఉద్యోగస్తులకు వేతనం పెరిగి ప్రమోషన్ వస్తుంది. ఇక రెండవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ధన లాభాలు ఉన్నాయి. ఆర్థికంగా పలు ప్రయోజనాలు అందనున్నాయి. అంతేకాకుండా గతంలో మొదలై నిలిచిపోయిన పనులను తిరిగి పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. అంతేకాకుండా జీవిత భాగస్వామి ఇచ్చిన సలహా సంప్రదింపులతో చేసే పనులలో విజయం సాధిస్తారు.
పనుల్లో విజయం సాధిస్తారు. ఇక మూడవ రాశి వృషభ రాశి.
ఇక మూడవ రాశి వృషభ రాశి.
ఈ వృషభ రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులు సులభంగా జరుగుతాయి.
ఈ వృషభ రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులు సులభంగా పూర్తవుతాయి.
అంతేకాకుండా ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది.
ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది.
కుటుంబ సభ్యులతో లేదంటే స్నేహితులతో కలిసి ఆధ్యాత్మికమైన యాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళతారు.
అంతేకాకుండా కుటుంబ సభ్యులతో లేదంటే స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళతారు.
ఎంత కష్టపడి.
ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. మళ్ళీ ఇంకొక.